ఉన్నది నేనంటే మీకు అనుమానం ఉన్నది అందుకోసానికి నా దగ్గర నా కాల్ చీసలు మొత్తం అమ్మేసిన మీకోసానికి పప్పులు చాక్లెట్లు తెచ్చిన ఈ పిల్లలకు ఇస్తే అంత పబ్లిక్ సిటీ రాదు అదే పెద్ద స్కూల్ కాడిస్తే ఇంకెక్కువ పబ్లిక్ సిటీ వస్తుంది చాక్లెట్ ఇచ్చి ఇచ్చినప్పుడు ఇచ్చేయాలి అమ్మా నిజానున్నాయా నీ కూడా గుంజుకుంటా మరిప్పుడు పెద్ద పెద్ద ఫాల్టోల్ ఇచ్చి గుంజుకుంటుంటే ఈ చాక్లెట్ ఇది గుంజుకుంటే ఏమైతున్నది ఎంగిల్ చాక్లెట్ అయినా కూడా ఇంత వెనుక అరకుండా తీసుకున్న సంస్కారం నా అడిగిం కానీ సగం తిన్న కూడా గుంజుకున్నా సిగ్గులు ఎగ్లు కాద ఇప్పుడు టికెట్ ఇచ్చినామనుకో నార్మల్ ఉంటది ఇచ్చి గుంజుకున్నాం అనుకో బిరేకింగ్ అయితే ఆర్తలు వస్తాయి వీళ్ళకు అంత సినిమా లేదు వీళ్ళకు ఇది ఆల్రెడీ వాళ్ళ అమ్మతో వచ్చింది ఇది అలా నాయన జేబులో పైసలు ఎత్తుకొచ్చి ఇంటికి వచ్చి తండ్రులు తిన్న కాదు నాతో ఏమి ఇచ్చిన నేను ఇచ్చిందే తినాలి నీకే గ్యారంటీ లేక ఆగం తిరుగుతున్నావు ఇక నువ్వు ఆదుకుంటావా ఇప్పుడు గ్యారంటీ లేనోళ్లే గ్యారంటీ కార్డులు ఇస్తున్నారు ఢిల్లీలోకి వచ్చి గలీలలో ఫర్షారం చేస్తున్నారు రేపు రేపు ఏమైనా కాగలదని పాత బాటలు వేసుకొని తిరుగుతున్నారు చిప్పిన ఫరక్ వరది అయినా భవిష్యత్తు మీద ఉండాల్సింది నమ్మకం ఇట్లా అపనమ్మకం కాదు నాకు చెప్పనికే రాదా మీ కిడ్నీలు ఖరాబ్ అయితే సిడ్నీలో బాగు చేపిస్తా మీ కార్జాలు ఖరాబ్ అయితే కాలిఫోర్నియాలో ఆరోగ్య ఇస్త్రీ చేపిస్తా ఆధారం కార్డ్ తో అమెరికాలో బియ్యం వచ్చేటట్టు చేస్తా అది నా హామీ ఎట్లయితే పది జిల్లాలని ముప్పై మూడు జిల్లాలు చేసి నేను కూడా ఇరవై నాలుగు గంటలు ముప్పై నాలుగు గంటలు చేస్తా ఆక్యరకొస్తే చంద్రుడితోని మాట్లాడతా సూర్యుడితోని కొట్లాడతా ఎట్లా చెప్పినక్కా మైక్లలో మాట్లాడి మాట్లాడి బాగానే నేసినట్టు నువ్వు రాజకి నేను నిజం చెప్పాలంటే నీ ముఖం మీద మేకప్ దూడు ఒక్కొక్కరు కక్కుకున్నోలే కానీ లైకులు కొట్టినో లేరు అదే విధంగా సోదరులారా ఈమెకున్న సౌరం నెత్తి మీద బొడిస్ వచ్చినట్టు డబుర్ రోటే పెట్టుకున్నట్టు చేస్తది ఇవన్నీ వచ్చివే మీరు నమ్మకూడదు మీమే ఏమైంది నీకు ఉత్తికనే అక్క రేఫ్రేఫ్ రాజకీయంలో పోతే మైకుల దంచోనికి ఇవే ఉండాలి రేఫ్రేఫ్ చూసుకో ఇక అధ్యయక